Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో దొండకాయ మసాలా కర్రీని చేయబోతున్నానండి. ఇలా తాజాగా ఉన్న దొండకాయల్ని తీసుకోవాలండి. లేతగా ఉన్నప్పుడు తీసుకుంటే చాలా బాగా ఉంటాయండి. ఇవి పండకూడదండి, లోపల పచ్చిగానే ఉండాలి. దానికి కావలసిన పదార్థాలు ఎండు కొబ్బరి పొడి, జీలకర్ర తీసుకున్నానండి. తర్వాత వెల్లుల్లి, లవంగాలు, యాలుకలు, చెక్క, అల్లము వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టుకున్నానండి. ఇలా ముద్దగా చేసుకోవాలండి మిక్సీలో. తర్వాత మనము దొండకాయల్ని ఇటు అటు తొటిమెలను కోసి వేసుకొని ఇలా మధ్యలో చీలిక చేసుకొని పెట్టుకోవాలండి. మనము గుత్తి వంకాయకి చేస్తాం చూడండి, ఆ విధంగా దొండకాయల్ని కూడా ఇలా సగానికి కోసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్ని వేడి చేసుకోవాలండి. వేడైన తర్వాత నూనె వేసుకొని, నూనె వేడి చేసుకున్న తర్వాత మనము రెండు మూడు స్పూన్ల నూనెను వేసుకోవాలండి. మసాలా కర్రీ కదండి, కొంచెం ఎక్కువగానే పడుతుంది. తర్వాత వేడెక్కిన తర్వాత నూనె దాంట్లో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. అవి చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనము మిక్సీలో ముద్ద చేసి పెట్టుకున్న కొబ్బరి ముద్దని ఇందులో వేసుకొని వేయించుకోవాలండి. ఇలా మసాలా ముద్దని బాగా వేయించుకుంటే రే కూర టేస్ట్ బాగా ఉంటుందండి. ఎందుకంటే పచ్చి వాసన ఉంటుంది కాబట్టి అది పోవడానికి ఇలా బాగా వేయించుకోవాలండి. మనకు మసాలా ఎంత బాగా వేగితే అంత బాగా కలర్ కూడా వస్తుందండి. ఇలా వేగుతున్నప్పుడే మనము సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాలని తీసుకున్నానండి. ఇలా వేసుకొని వాటిని కూడా బాగా మగ్గించుకోవాలండి. ఈ మసాలా వేగుతున్నప్పుడే ఇలా టమోటాలు కూడా వేసి వేయించుకుంటే మ మసాలాతో పాటే టమోటా ముక్కలు కూడా మెత్తగా అవుతాయండి. తర్వాత తగినంత ఉప్పును తీసుకున్నానండి. మసాలా కూరకు తగినంత ఉప్పును మీ టేస్ట్ని బట్టి ఉప్పును తీసుకోండి. ఇలా ఒక స్పూను ఉప్పును తీసుకొని కలుపుకున్నానండి. తర్వాత ఇందులోకి పసుపు వేసుకుంటున్నానండి. ఇలా మసాలా వేగుతూ ఉన్నప్పుడే మనం ఇలా ఉప్పు, కారాలు, పసుపు వేసుకోవడం వలన మసాలా కూర కూడా మనకు బాగా వేగుతుందండి. మనకు టైం కూడా సరిపోతుందండి. ఇలా ఉప్పు కారాలన్నీ వేసుకుంటూ వేయించుకుంటూ ఉంటే మసాలా బాగా వేగుతుందండి. ఇలా మసాలా వేగుతూ ఉంటేనే మనకు కలర్ అనేది బాగా వస్తుందండి, టేస్ట్ కూడా బాగా వస్తుందండి. తర్వాత కారం వేసుకుంటున్నానండి. నేను ఒకటిన్నర స్పూను కారం వేసుకున్నానండి. మీరు టేస్ట్ని బట్టి మీ కారం చూసుకొని వేసుకోండి.
ఎందుకంటే స్పైసీగా ఉండొచ్చండి ఒక్కొక్కరి కారము. నేను కొంచెం స్పైసీ లేని వట్టి మిరపకాయలను పొడి చేసి పెట్టుకుంటాను కాబట్టి ఒకటిన్నర స్పూన్ వేసుకున్నానండి. ఇది బాగా కలర్ కూడా వస్తుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలాని వేయించుకుంటున్నానండి. మళ్ళా ఇలా వేయించుకుంటూ ఉన్నప్పుడే మనము ఆ నూనెను కూడా మసాలా వదులుతుందండి. అప్పుడు మసాలా వేగినట్లండి. తర్వాత గరం మసాలా వేసుకున్నానండి. చిన్న టేబుల్ స్పూన్ అంత గరం మసాలా వేసుకున్నానండి. తర్వాత ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకున్నానండి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ మసాలాని వేయించుకుంటుంటేనే మసాలా బాగా వేగుతుందండి. అన్నీ కలిపి ఒకటేసారి వేయించుకుంటే అంత టేస్ట్ ఉండదండి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ మసాలాని వేయించుకుంటుంటే అడుగు అంటకుండకుండా బాగా మసాలా వేగుతుందండి. తర్వాత ఇది వేగుతున్నప్పుడే మనము సగం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. ఇలా దొండకాయల్ని వేసుకొని కలుపుకోవాలండి. ఈ దొండకాయలకు ఈ మసాలా అంతా పట్టేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే ఈ మసాలా మనకు దొండకాయలు కట్ చేసినాం కదండి, వాటిలోకి దూరి బాగా టేస్ట్ ఉంటుందండి. ఇలా బాగా పడతాయండి దా దొండకాయ ముక్కలకి మసాలా అంతా బాగా పడుతుందండి. తర్వాత గడ్డ పెరుగుని ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఇది ఈ కూరకు టేస్ట్నిచ్చేదేనండి పెరుగు. పెరుగు వేసుకోవడం వల్ల దొండకాయ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. డాబా స్టైల్లో ఉన్నట్లే ఉంటుందండి. ఎప్పుడూ చేసుకునే దాని లేకుండా ఇలా పెరుగును వేసుకొని చేసుకోండి, దొండకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. దొండకాయలు కర్రీలోకి పెరుగును వేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. లేదంటే అది పెరుగు విరిగిపోతుంది కాబట్టి ఇలా కలుపుతూనే ఉండి బాగా కలిసేటట్లు కలుపుకోవాలండి. తర్వాత కొంచెము నీరు వేసుకోవాలండి. దొండకాయకి మసాలా కర్రీకి సరిపోయినంతగా కలుపుతూనే ఉండాలి. ఇలా నీరును తగినంతగా వేసుకొని మనము కర్రీని చేసుకోవాలండి. ఇలా మసాలా అంతా క ముక్కలకు పట్టేంత వరకు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత ఇలా కొంచెం నీళ్ళు ఊరుతాయండి. చూడండి, అలా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఈ మసాలా కర్రీలోకి మనము తగినంత నీళ్లు వేసుకోవాలండి. ఇలా సిమ్ములో పెట్టుకునే చేసుకోండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు హోటల్ స్టైల్లో కావాలనుకున్నప్పుడు కొంచెం టైం తీసుకొని చేసుకోవాలండి. ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసుకొని కర్రీకి తగినంత సెమీ గ్రేవీలో చేస్తున్నానండి, తగినంత నీళ్లు వేసుకొని మనము కలుపుకొని పెట్టుకోవాలండి. దొండకాయలు తొందరగా ఉడకవు కదండి. రెండు మూడు విజిల్స్ పెట్టుకుంటే కానీ ఈ దొండకాయలు ఉడికి ఉడకవండి. అలా రెండు మూడు విజిల్స్ పెట్టుకున్న తర్వాత మనము దొండకాయ ముక్కల్ని ఉడికించుకోవాలండి.
ఫ్రై అయితే మనము కడాయిలోనే చేసుకోవచ్చండి. ఇది మసాలా కర్రీ కాబట్టి కుక్కర్లో చేసుకున్నానండి. చూడండి, విజిల్ తీసిన తర్వాత మసాలా కర్రీ నూనె అంతా విడిచిందండి. ఇది ఉడికిపోయిందండి, మెత్తగా అయింది. చూ నూనె అంతా పైకి తేలిందండి. ఇప్పుడు దొండకాయ కర్రీ కూడా సాఫ్ట్గా ఉడికిందో లేదో చూపిస్తానండి, మీరు చూడండి. ఇలా మనం ఒక దొండకాయని చూసి చూడండి, సాఫ్ట్గా ఉడికిపోయిందండి మెత్తగా. ఇలా దొండకాయ ఉడికిందో లేదో చూసుకున్న తర్వాత మనము కుక్కర్ని ఆఫ్ చేసుకోవచ్చండి. ఇది చపాతీలేకి కానీ అన్నంలేకి కానీ చాలా బాగా ఉంటుందండి. దొండకాయలు ఎక్కువగా తీసుకోవడం వల్ల బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుందండి, రక్తహీనతను తగ్గిస్తాయండి దొండకాయలు. ఇలా వే ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇలా సర్వ్ చేసుకోండి. చపాతీలేకి కానీ అన్నం లేకి కానీ తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించే విధంగా చేసుకోండి. Thanks అండి ఈ రెసిపీని చూసి.